ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు ప్రతిదినము మనల్ని తన వాక్కు ద్వారా బలపరుస్తూ, మనకు సహాయం చేస్తూ, మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదువు. కీర్తనల గ్రంథం 23వ కీర్తన 5వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మన శత్రువుల ఎదుట మనకు భోజనం సిద్ధపరిచే దేవుడు. బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాలను మనం గమనించినట్లయితే అనేకులు దుష్టులైన మనుషులు ఆ దేవుని ప్రజల మీద లేచినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి ఆ శత్రువుల ఎదుటే వారిని హెచ్చించి వారిని ఘనపరిచినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున ప్రభు మనతో కూడా మాట్లాడుతున్న మాట, మన శత్రువుల ఎదుట మనకు భోజనమును సిద్ధపరుస్తున్నాడు దేవుడు. అనేకమైన దుష్టమైన మనుషులు నీ కుటుంబం పైన, నీ పైన, నువ్వు కలిగి ఉన్న దానిపైన వ్యతిరేకతతో నీకు విరోధంగా లేచి నిన్ను ఇబ్బంది పెట్టి అవమానాలు గురి చేయాలని వారు యోచిస్తున్న యోచనలను దేవుడు ఈ దినమున తుడిచివేసి నిన్ను నీ శత్రువుల ఎదుట హెచ్చించి నీ శత్రువుల ఎదుట నీకు భోజనమును సిద్ధపరచబోతున్నాడు. నా దేవుని బిడ్డ, ఒకవేళ ఇతరులు నీ మీద నిందలు, అవమానాలతో నీ మీద చెడ్డ మాటలు మాట్లాడుతూ నిన్ను అవమానపరుస్తూ నిన్ను వేదనలకు గురి చేస్తున్నారా? అయితే ఈ దినమున ప్రభు నిన్ను బలపరచుటకు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎవరైతే నీకు విరోధంగా, నీకు ఇబ్బందికరంగా లేస్తూ నిన్ను బాధ పెడుతూ నిన్ను అవమానాలకు గురి చేస్తున్నారో వారి ఎదుటే నీకు దేవుడు ఘనతను తీసుకొని రాబోతున్నాడు. వారి ఎదుటే నిన్ను హెచ్చించబోతున్నాడు. నీ శత్రువు ఎదుటే నిన్ను హెచ్చించి గొప్ప చేసి నీకు భోజనమును సిద్ధపరచబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. నా దేవుని బిడ్డ, ప్రభునందు ధైర్యం తెచ్చుకో. దేవుని కృప నీకు తోడైండును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ప్రభు ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డను బలపరచండి, ప్రతి బిడ్డకు సహాయం చేయండి, ప్రతి బిడ్డ చుట్టూ నీ సన్నిధిని ఉంచండి. అయ్యా, వారికి వస్తున్న పోరాటాలలో, వారికి వస్తున్న ఇబ్బందుల్లో, ఇరుకుల్లో వారికి సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.